శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 6వ తేదీ అనగా మనకి గురువారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజున thularasi వారికి పెద్ద సమస్య వస్తుంది. అది ఏమిటి? ఆ సమస్య నుంచి ఎలా తప్పించుకోవాలో తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారికి ఖచ్చితంగా శనీశ్వరుడు వీరి యొక్క జాతకంలో ఉన్నారా అంటూ భయపడుతూ ఉంటారు. నిజానికి శని భగవానుడు ఇప్పుడు మీకు ఉండాల్సిన స్థానంలో ఉన్నాడు కనుకనే శుభ ఫలితాలు కలుగుతున్నాయి. మీకు ఏ దోషము ఉండదు. పైగా ధనవంతులుగా కూడా మారతారు. thularasi వారు ధనవంతులుగా మారడమే కాకుండా శని భగవానుని యొక్క అత్యంత శక్తివంతమైన అనుగ్రహం మీ మీద ఉండబోతుంది. ఆగ్రహం నుండి బయటకు వస్తారు. శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఇలా పొందితే గనక ఖచ్చితంగా శని భగవానుని యొక్క చల్లని చూపు మీపై పడింది ఒక్కసారి అంటే కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అందుకు ఎంతో సమయం పట్టదు. ఏదో ఒక రూపంలో అదృష్టం వరిస్తుంది. అలానే శని భగవానుడు అందరికీ సమానమైన న్యాయాన్ని కలగచేస్తాడు. మంచి చేసేవారికి మంచి, చెడు చేసేవారికి చెడు. అలాగని కొంతమంది thularasiలో జన్మించిన వ్యక్తులు ఈ సమయంలో ఏమైనా కష్టాలు అనుభవిస్తూ ఉన్నట్లయితే, ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్నట్లయితే, మేము ఏ పాపం చేయలేదు, అందరికీ మేలే చేశాము, అందరికీ మంచి చేశాము, అయినా సరే మమ్మల్ని ఇలా కష్టాలు వెంటాడుతున్నాయి ఎందుకు అనుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు మనం ఏదైనా మంచి రాబోయే ముందు కష్టాలు తప్పకుండా పడాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ భగవంతుడు పెట్టే పరీక్షల్లో ఎవరైతే నెగ్గుతారో, ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా అదే ధైర్య సాహసాలతో, నీతి నిజాయితీతో ముందుకు సాగిపోతారో అలాంటి వారికి తిరుగే లేదు. రాజయోగం పడుతుంది. ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసొస్తుంది. కనుక మర్చిపోకుండా thularasi వారు శని భగవానుణ్ణి పూజించండి. అంతేకాదు, ఎవరైనా సరే మీకు ఎలాంటి కష్టాలు వచ్చినా ఆ కష్టాలు అధిగమించడానికి ప్రయత్నించాలి, వెనకడుగు వేయడానికి కాదండి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా అదృష్టవంతులుగా మారిపోతారు. మరి అయితే ఈ రాశిలో జన్మించిన కొంతమంది వ్యక్తులకు సానుకూలమైన ప్రభావాలు ఉన్నప్పటికీ మరికొంతమందికి ప్రతికూల పరిస్థితులు కూడా ఉండబోతున్నాయి. ఎందుకు అంటే ఖచ్చితంగా గ్రహాలు కొంతమందికి అనుకూలంగా ఉంటే వారి యొక్క జన్మనామం ప్రకారం, వారి యొక్క రాశి నక్షత్రాలు పాదాల ప్రకారం ఖచ్చితంగా విడివిడిగా మార్పులు ఉంటాయి. కొంతమందికి శుభము, మరికొంతమందికి అశుభం జరిగే అవకాశం కనిపిస్తుంది. తులారాశిలో జన్మించిన వారికి ఒక అతిపెద్ద కష్టం అనేది వెంటాడుతుంది. ఆ కష్టం నుండి తప్పకుండా బయటకు రావాలి అంటే ఏం చేయాలి, అలాగే వీరు చిక్కుల్లో పడకుండా ఉండాలంటే ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు పాటించాలి అనేటటువంటి అంశాలు తెలుసుకుందాము. ఈ రాశి వ్యక్తులు ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే రక్షించాలి అనేటటువంటి గొప్ప తత్వం కలిగి ఉంటారు. అంతేకాదు, కష్టజీవులు కష్టపడే స్వభావం ఉంటుంది. ఊరికనే తిని కూర్చోవాలి అనే ఆలోచన ఏమరపాటుగా కూడా ఉండదు. తులారాశిలో జన్మించిన స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, చాలా పట్టుదల ఉంటుంది, అధిక శాతం ఉంటుంది. ఒకటి అనుకున్నారు అంటే అది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వము, గమ్యాన్ని చేరుకునేంత వరకు కూడాను నిద్రపోరని చెప్పొచ్చు. వీరికి మొండి పట్టుదల అధికము. ఒక్కసారి ఏదైనా అనుకుంటే 100% దాన్ని సాధించి తీరుతారు. ఇది ఒక మంచి లక్షణము. ముఖ్యంగా దాన ధర్మాలు చేస్తుంటారు. పేదలకు ఎవరైనా ఆపద అని అవసరమని వచ్చి అడిగితే ఇట్టే దానం చేస్తారు. దాన ధర్మ గుణం అధికము. ఆ దాన గుణమే వీరిని ఏదో ఒక రోజు మంచి స్థాయిలో నిలబెడుతుంది. ధర్మవంతమైన బుద్ధి, నడక, నడవడికే వీరిని అదృష్టవంతులుగా మారుస్తుంది. వీరిని కొన్ని కొన్ని సమయాల్లో కష్టాల నుండి ఇదే రక్షిస్తుంది. అయితే thularasi వారు కొన్ని వ్యాపార పనుల్లో ఎవరైతే అంటే వ్యాపారం కోసం పనులు చేస్తున్నారో ఆ యొక్క పనుల్లో కష్టపడుతూ ఉన్నారో thularasi వారు ఎదుటి వారికి మీ యొక్క లక్ష్యాన్ని కానీ మీ యొక్క వ్యాపారం గురించి కానీ కొన్ని రహస్యాలు పొరపాటున కూడా బయట పెట్టవద్దు. ఇలా కానీ మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన పనులను కానీ వ్యాపారానికి సంబంధించిన కొన్ని రకాలైనటువంటి విషయాలు కావచ్చు, రహస్యాలు కావచ్చు, పొరపాటున కూడా బయట పెట్టారు అంటే చాలా కష్టాల్లో చిక్కుకుంటారు. పూర్తి వ్యాపారంలో చాలా వరకు భారీ నష్టాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎవరైనా సరే గొడవలు పెట్టే దగ్గర అంటే ఆఫీసులో కావచ్చు, ఆఫీసులో మీ యొక్క కొలీగ్స్ తో పని చేసేటప్పుడు కావచ్చు, ఏదైనా ఒక రహస్యం, అది మీ వరకు మాత్రమే ఉండేటటువంటి ఒక రహస్యాన్ని మీరు దానిని మీ యొక్క కొలీగ్స్తో షేర్ చేసుకుని దానిని అందరికీ ప్రచారం చేయడం వల్ల అతిపెద్ద సమస్యల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. అంతేకాదు మీకు పూర్తిగా అది మీ యొక్క లైఫ్ అంటే మీ యొక్క కెరియర్ పైనే దెబ్బతీస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ సమయంలో ఈ యొక్క thularasi వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో అయినా ఏదైనా మాట్లాడేటప్పుడు, రహస్యాల గురించి పంచుకునేటప్పుడు చాలా జాగ్రత్త. మీ కెరియర్ గురించి మీరు ఆలోచించాలి, ఆచితూచి అడుగులు వేయాలి. అంతేకాదు ఖచ్చితంగా ఒక స్థాయిలో నిలబడేంత వరకు కూడా మీరు ఎవరితో ఏ విషయాలు చెప్పుకోవద్దు. ముఖ్యంగా మీకు డబ్బుకు సంబంధించిన విషయాలు మాత్రం పొరపాటున కూడా ఎవరితో చెప్పుకోవద్దు. డబ్బు అనేది చాలా ముఖ్యము. డబ్బు చేతిలో నిలవాలి అంటే ఎంతో కష్టపడాలి. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగించుకోవడానికి చాలా కష్టం పడాల్సి వస్తుంది. ఇలా ఆర్థిక సమస్యలు, కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే తప్పకుండా thularasi వారు ఈ విషయంలో జాగ్రత్త. అలాగే కొంతమందికి మంచి వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుని thularasi వారికి కూడా కలిసి వచ్చే యోగం కానవస్తుంది. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపారాలను మొదలు పెడతారు. కొంతమంది వ్యాపారస్తులకు లేదా ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం సాఫీగా సాగిపోయే అవకాశం ఉంటుంది. కొంతమంది thularasiలో జన్మించిన వ్యక్తులకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇంకొంతమందికి మధ్యస్థంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త, శ్రద్ధను తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యము. ఎవరైనా సరే, ఏ మనిషి అయినా సరే జీవితంలో ఒకటి సాధించాలి అంటే ఖచ్చితంగా ఆరోగ్యం అనేది బాగుండాలి. ఆరోగ్యం ఉంటేనే అదృష్టం కలిసొస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం ఉంటేనే ధనం ఉంటుంది. సంపాదించడానికి శక్తి ఉంటుంది. కనుక ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. నిత్యము కూడా శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పక మీకు కలుగుతుంది. అంతేకాకుండా నిత్యము హనుమాన్ చాలీసాను పఠించండి. హనుమాన్ అనుగ్రహం ఉంటే ఏ కార్యమైనా సిద్ధించబడుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.